Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి నేను ఓల్డ్ శారీతో ప్రిన్సెస్ కట్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేయాలి, ఏ విధంగా మెజర్మెంట్స్ తీసుకోవాలి పెద్దవారికి అని అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఓల్డ్ శారీతో నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను ఈ శారీ. ఈ శారీని అయితే నేను డ్రెస్లో కన్వర్ట్ చేయాలనుకుంటున్నాను. దీనికోసం అయితే లైనింగ్ మనకైతే 3 మీటర్లు అవసరం అవుతుందండి. హ్యాండ్స్కి లైనింగ్ వద్దనుకుంటే మనకు 2.5 మీటర్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను హ్యాండ్స్కి లైనింగ్ వేయకూడదు అనుకుంటున్నాను కాబట్టి 2.5 మీటర్ తీసుకున్నాను లైనింగ్. అండ్ ఇది వచ్చేసి మనము ఆల్రెడీ యూజ్ చేసిన శారీ కాబట్టి మనకు ఈ శారీలో బ్లౌజ్ పీస్ అయితే ఉండదన్నమాట. వచ్చిన శారీనే మనము డ్రెస్లోకి కన్వర్ట్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, పళ్ళు ఉంటుంది కదా. సో నేను వచ్చేసి ముందుగా అయితే ఈ పళ్ళుతో హ్యాండ్స్ అయితే కుట్టాలనుకుంటున్నాను. సో అందుకోసం అయితే నేను ముందుగా ఏం చేస్తున్నానంటే ఈ శారీ నుంచి పళ్ళు పీస్ అయితే సపరేట్గా కట్ చేసేసుకుంటున్నాను. సో ఈ సపరేట్ చేసిన పీస్ని అయితే నేను హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేసుకుంటాను. సో ఇలా పళ్ళు పీస్ని శారీ నుంచి సపరేట్ చేసేసాను. సో ఇది వచ్చేసి నేను హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేస్తాను. నేను వచ్చేసి ఇక్కడ ఈ లాంగ్ ఫ్రాక్కి రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాలనుకుంటున్నాను. సో అందుకోసం అయితే ఈ పీస్ని అయితే మనము సపరేట్గా పెట్టేసుకుందాం. సో మిగిలిన శారీ ఉంటుంది కదా, దీంతో వచ్చేసి మనకు ఫ్రాక్ బాడీ పార్ట్ అండ్ అలాగే బాటమ్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. అండ్ వచ్చేసి ఇప్పుడు ముందుగా మనము బాడీ పార్ట్ కట్ చేసుకోవడం చూద్దాం. ఈ బాడీ పార్ట్ కోసం అయితే మనము 2.5 మీటర్ అయితే లైనింగ్ తీసుకున్నాం కదా మొత్తము. సో ఈ 2.5 మీటర్లోంచి మనము హాఫ్ మీటర్ అలా కట్ చేసేసుకోవాలి బాడీ పార్ట్ కోసము. చూడండి, ఇక్కడ నుంచి మీరు టేప్ని పెట్టేసుకున్నారంటే నేను 60 సెంటీమీటర్లు అయితే తీసుకుంటున్నానండి. నాకు ఇక్కడ సన్నగా ఉండే వాళ్ళకి నేను ఫ్రాక్ అయితే కుడుతున్నాను కాబట్టి 60 సెంటీమీటర్లు అయితే సరిపోతుంది. మీరు కొద్దిగా లావుగా అలా ఉన్నట్లయితే మీరు 80 సెంటీమీటర్లు అలా సపరేట్ చేసేసుకోండి. ఇక్కడ నేను 60 సెంటీమీటర్లకైతే సపరేట్ చేస్తాను. సో ఇలా 60 సెంటీమీటర్ల వరకు క్లాత్ అయితే బాడీ పార్ట్ కోసం నేను సపరేట్ చేసేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ అంతా కూడా మనకు బాటమ్ పార్ట్కి అయితే సరిపోతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటే చివరిలో ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, ఇలా మనకు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, సో ఇదంతా కూడా మనకు కింద బాటమ్ పార్ట్లో ప్రిల్స్ పెట్టుకోవడానికైతే ఉపయోగపడుతుంది. ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము సపరేట్ చేసుకున్నాం కదా ఇలా 60 సెంటీమీటర్ల క్లాత్ని, దీన్ని అయితే మనము 4 మడతల మీద అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి.
చూడండి, క్లాత్ని ఇలా 4 మడతల మీద అయితే ఫోల్డ్ చేసుకోవాలి. నీట్గా ఎగుడు దిగుడు ఏవి లేకుండా, ముడతలు ఏమీ లేకుండా నీట్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ముందుగా అయితే మనము బాడీ యొక్క లూజు చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బాడీ యొక్క లూజ్ వచ్చేసి నేను కుట్టపోయే వాళ్ళకు వచ్చేసి 28 ఇంచులు అనమాట. ఈ 28 ఇంచులలో నాలుగవ భాగం అంటే మనము టేప్ని ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకుంటే మనకు నాలుగవ భాగం అయితే వస్తుంది. 28లో నాలుగవ భాగము 7 ఇంచులకు ఒక మార్క్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ మనం ప్రిన్సెస్ కట్ పెడతాం కదా, దానికోసము 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే కుట్లలోకి 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ బాడీ యొక్క మొత్తం పొడవు వచ్చేసి మనము 14 ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. యాక్చువల్ పొడవు వచ్చేసి 13 ఇంచులు, మనం కుట్లలోకి 1 ఇంచు కలిపి 14 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అయితే చేసేసాను. చూడండి, 14 ఇంచులు మొత్తం టోటల్ పొడవు 14 ఇంచులు పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి మనకు 5.5 ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్ వచ్చేసి 2.5 ఇంచులు, షోల్డర్ వచ్చేసి 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ 5.5 ఇంచులు మార్క్ చేసుకున్న దగ్గరికి ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచులు, 5.5 ఇంచుల దగ్గరికి పెట్టుకోవాలి. సో ఇలా 5.5 ఇంచుల దగ్గరికి లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్ డీపు. ఇక్కడ వచ్చేసి మనకు ఆర్మ్ హోల్ చంక డౌన్ వచ్చేసి మనకు 6 ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా 6 ఇంచుల దగ్గరికి ఇలా హారిజెంటల్గా కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చంక రౌండ్ తిరగడానికి 1 ఇంచు ఇలా లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇలా లోపలికి మార్క్ చేసుకొని మనము ఇక్కడ చంక రౌండ్ అయితే గీసేసుకోవాలి. ఇలా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. అండ్ అదేవిధంగా నెక్ ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఈ బాక్స్లో రౌండ్ షేపే డ్రా చేసుకుంటున్నాను. మీరు ఏదైనా నెక్ పెట్టాలనుకుంటే ఆ నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము నడుము లూజ్ మార్క్ చేస్తాం కదా, సేమ్ అవే మార్కింగ్స్ ఇక్కడ పైన చెస్ట్ లూజ్ దగ్గర కూడా మనము మార్కింగ్ చేసుకోవాలి. 7 ఇంచుల దగ్గరికి 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకుని 2 ఇంచు కుట్లలోకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ పైన కింద డాట్స్ కలిపే విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మార్కింగ్స్ అయితే పూర్తయిన తర్వాత ఇప్పుడు మనము ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే చివరిలో ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్లో మరిన్ని మంచి మంచి టైలరింగ్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మనము 7 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కలిపే కట్ చేస్తున్నానండి. సపరేట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ డీప్ కొద్దిగా పెంచుతాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పీస్ సపరేట్గా బ్యాక్ పీస్ సపరేట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ గీసుకొని బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ మాదిరిగా మనం కట్ చేసుకుంటాం కదా, దానికన్నా ఒక హాఫ్ ఇంచు ఇలా కిందికి అయితే మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే బ్యాక్ సైడ్ టక్స్ కోసము 3.5 ఇంచులు వెడల్పు అండ్ 3.5 ఇంచులు ఇలా పైకి మార్కింగ్ చేసుకొని ఇలా అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు ఇలా టక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్క్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సపరేట్ తీసి ఉంటాం కదా, ఆ పీస్లో ప్రిన్సెస్ కట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ని ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, దానికోసము ఒక్క హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇలా లోపలికి మార్క్ చేసుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్ కోసము చూడండి, ఈ ప్రిన్సెస్ కట్ కోసం మనకు వెడల్పు 4 ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. 3.5 ఇంచులు లేదా 4 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అండ్ అలాగే పైకి కూడా ఇలా 3.5 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకోవాలి. తర్వాత అటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు సైడ్ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని క్రాస్గా రెండు సైడ్లు కూడా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా మనం డ్రా చేసుకున్నది, సో అక్కడి నుంచి మనకు చంక దగ్గర వరకు ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అండ్ పైన అలాగే కొద్దిగా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. సో ప్రిన్సెస్ కట్ షేప్ అయితే గీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ షేప్ గీసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఈ లైన్కి అటువైపు ఇటువైపు ఇలా కట్ చేసుకొని క్రాస్గా కట్ చేసేసుకోవాలి. సో మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చివరిలో ఒక చిన్న లైక్ చేసేయండి. So front part back part ready అయిపోయింది.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనకు శారీలో ఒక చివర ఉంటుంది కదా, సో ఆ చివర ఇలా తీసుకొని కొద్దిగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, శారీలో ఏదో ఒక చివర తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా అడ్జస్ట్ చేసేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, సో దాన్ని వచ్చేసి ఇలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని మనకు ఎంత అయితే క్లాత్ ఉందో అంత కట్ చేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ అదేవిధంగా మనకు ఫ్రంట్ పార్ట్ కూడా ఈ కింద మిగిలిన పీస్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. దీన్ని స్టిచ్చింగ్ వీడియో పార్ట్ 2లో పెడతాను ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే పార్ట్ 2 కూడా చూసేసుకోండి. సో ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో సైడ్ పీసెస్ వస్తాయి కదా, సో అవి కూడా ఇలా పెట్టేసుకొని మిగిలిన క్లాత్ పైన కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని కట్ చేసి ఇలా అయితే కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టి కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ ఉందంటే కనుక మీకు నీట్గా కుట్టుకున్న తర్వాత కావాలంటే మీరు కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా క్లాత్. నేనైతే కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టయితే కట్ చేస్తున్నాను. సో మొత్తం కూడా ఎలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కోసం అయితే మనము సపరేట్గా పళ్ళు క్లాత్ అయితే తీసుకున్నాం కదా, సో ఆ పళ్ళు క్లాత్లో అయితే మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయట్లేదండి. ఇక్కడ నేను రాసి బుట్ట హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నాను. హ్యాండ్స్కి అయితే లైనింగ్ వేయాలనుకోవడం లేదు. ఇక్కడ మనకు పెద్ద బార్డర్ వచ్చింది కాబట్టి లైనింగ్ కూడా ఏం అవసరం లేదండి. సో ఇక్కడ మనకు హ్యాండ్ని వచ్చేసి ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు ముందుగా అయితే మనకు ఇక్కడ బ్యాక్ చంక రౌండ్ ఎంత ఉంది చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు 8 ఇంచులు వచ్చింది. ఈ 8 ఇంచుల్లో 9 ఇంచులు వచ్చింది. ఈ 9 ఇంచుల్లో మనము 1.5 ఇంచు తగ్గించుకోవాలి. అంటే 7.5 ఇంచుల వెడల్పు క్లాత్ ఉంటే మనకు సరిపోతుంది.
సో చూడండి, హ్యాండ్స్ కోసము 4 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి నాకు హ్యాండ్ యొక్క మొత్తం పొడవు వచ్చేసి 10 ఇంచులు. సో 10 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కుట్లలోకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ యొక్క వెడల్పు వచ్చేసి నాకు 5 ఇంచులు, 1.5 ఇంచులు కుట్లలోకి ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి బుట్ట కోసం, పై వైపున బుట్ట కోసం నేను 4 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకున్నాను. అక్కడి నుంచి మనకు 3 ఇంచుల వెడల్పుకి ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని బాక్స్ షేప్లో గీసుకోవాలి. ఈ పైన పెట్టిన 4 ఇంచుల ఎక్స్ట్రా వచ్చేసి మనకు బుట్ట కోసం అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, చంక డౌన్ కోసము 3 ఇంచులు ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ షేప్ అయితే గీసేసుకోవాలి. ఇలా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ పై వైపున మనం పెట్టుంటాం కదా, ఇక్కడ నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకున్నది మొత్తం మనకు బుట్టలాగా వచ్చేస్తుంది అనమాట. అక్కడైతే మనము ప్రిల్స్ పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలా డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ రాశి బుట్ట హ్యాండ్స్ కటింగ్ వీడియో మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్లో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న విధంగా మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి, డ్రా చేసుకున్న విధంగా. ఇక్కడ క్లాత్ కొద్దిగా మందంగా ఉంది కాబట్టి సిజర్ సరిగ్గా తెగట్లేదండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము మార్క్ చేసుకొని ఉంటాం కదా, ఈ మూల కొద్దిగా ఒక చిన్న టక్స్ పెట్టుకున్నామంటే మనము ఆ టక్స్ వరకు ప్రిల్స్ పెట్టుకోవాలని మనకు కుట్టేటప్పుడు అయితే గుర్తుగా ఉంటుంది. సో ఈ టక్స్కి పై వైపునంతా కూడా మనకు ప్రిల్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకున్నామో కూడా చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఈ బాటమ్ పార్ట్ కోసం మిగిలిన శారీలో వచ్చేసి నేను 2.5 మీటర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే శారీ మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు ప్రిల్స్. నేను అన్ని ప్రిల్స్ వద్దనుకుంటున్నాను కాబట్టి 2.5 మీటర్ అయితే తీసుకున్నాను. సో ఈ 2.5 మీటర్ని ఇలా 4 మడతల మీద అయితే ఫోల్డ్ చేసుకున్నాను. ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, పెద్దవారికి ఎవరికైనా సరే ఫ్రాక్ యొక్క మొత్తం పొడవు 55 ఇంచులు ఉంటుంది కదా. ఈ 55 ఇంచుల్లో 14 ఇంచులు బాడీ పార్ట్ కోసం పెట్టుకుంటాము. అండ్ అదేవిధంగా బాటమ్ పార్ట్ అంటే మనకు 14 ఇంచులు పోతే 55 ఇంచుల్లో బాటమ్ పార్ట్ వచ్చేసి మనకు మిగిలింది 41 ఇంచులు. 41 ఇంచులు వచ్చేసి మనకు బాటమ్ పార్ట్ అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మామూలుగా మనకు పెద్దవారికి ఎవరికైనా సరే పొడవు వచ్చేసి ఇవే మెజర్మెంట్స్ అయితే తీసుకోవాలి. మొత్తం ఫ్రాక్ పొడవు 55 ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. పెద్దవారికి ఎవరికైనా సరే 55 ఇంచులే ఉంటుందండి. లేదు ఇక్కడ కొద్దిగా పొట్టి ఉన్నారు మనకు అనుకున్న వాళ్ళు, ఇప్పుడు నేను కుట్టబోయే డ్రెస్ మెజర్మెంట్స్ బాడీ వాళ్ళకైతే కొద్దిగా పొట్టిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు 53 ఇంచులు మాత్రమే పెట్టమన్నారు. సో వాళ్ళు 53 ఇంచులు పెట్టమన్నారు కాబట్టి మనము బాడీ పార్ట్ వచ్చేసి మనము 13 ఇంచులు పెట్టాము. అంటే 14 ఇంచుల్లో మనకు ఒక ఇంచు కుట్లలేకపోతుంది కాబట్టి బాడీ మనం 13 ఇంచులు పెట్టాము కాబట్టి మనకు బాటమ్ పార్ట్ వచ్చేసి 40 పెడితే సరిపోతుంది. సో మొత్తం వచ్చేసి మనకు 53 ఇంచులు అయితే వస్తుంది. సో మీరు పొట్టిగా ఉన్నట్లయితే 53 ఇంచులు పెట్టుకోండి, లేదు నార్మల్గా ఉన్నారనుకుంటే మొత్తం ఫ్రాక్ పొడవు 55 ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇది పొట్టిగా ఉన్న వారి కోసం అయితే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు బాటమ్ యొక్క పొడవు వచ్చేసి 40 ఇంచులు అయితే తీసేసుకోవాలి. సో 40 ఇంచుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపుకి 40 ఇంచుల దగ్గరికి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలా 40 ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా మార్కింగ్స్ అయితే చేసేసుకొని ఈ 40 ఇంచుల మార్కింగ్ వరకు మనము కట్ చేసుకోవాలి. మనకు ఈ కింద పార్ట్లో కటింగ్ ఏమి ఉండదండి, మొత్తం ప్రిల్స్ వస్తాయి కాబట్టి మనం పొడవు ఒక్కటి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ పొడవు వచ్చేసి 40 ఇంచుల దగ్గరికి ఇలా డాట్స్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, సో దాన్ని బేస్ చేసుకొని స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో పార్ట్ 2లో పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనకు బాటమ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు బాటమ్ పార్ట్లో లైనింగ్ వేస్తాం కదా, సో ఆ లైనింగ్ వచ్చేసి మనము ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా 3 ఇంచులు 4 ఇంచులు అలా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు లైనింగ్ కొద్దిగా లోపలికే ఉండాలి కాబట్టి కొద్దిగా తక్కువ తీసుకుంటేనే మంచిది. సో ఇక్కడ చూడండి, లైనింగ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడైతే నాకు లైనింగ్ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఏం కట్ చేయని అవసరం లేకుండానే. చూడండి, మళ్ళీ ఒకసారి పొడవు చెక్ చేసుకుంటున్నాను. లైనింగ్ వచ్చేసి 34 ఇంచులు ఉందండి. నాకు ఈ మాత్రం పొడవు అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. మీరు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా కొద్దిగా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. So bottom part, hands and అదేవిధంగా బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సో పార్ట్ 2లో స్టిచ్చింగ్ వీడియో అయితే చూద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.